గణానాం త్వా గణపతిగుం హవామయే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్సున్వన్నోతిభిః సీదసాదనం. మహాగణాధిపతయే నమః. సకల గణ గణాలకు అధిపతి వినాయకుడు, సకల కార్యాలకు ఆదినాయకుడు వినాయకుడు. మనం ఏ శుభకార్యం మొదలుపెట్టినా ఆ విన విఘ్నేశ్వరుని అర్చించి సకల కార్యాలన్నీ కూడా నెరవేరాలని మనం ప్రార్థిస్తాం. ఇట్లాంటి యొక్క వినాయక నవరాత్రులు అత్యంత వైభవంగా మన గణేష్ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో జరుగుతున్నాయి. వినాయకుడు అంటేనే ప్రకృతి, ప్రకృతిని ఆరాధించడం అని ఎలా ఉంటుందో వినాయకుని ద్వారా తెలుస్తుంది. ఆ వినాయక చవితి రోజున ఇరవై ఒక్క రకాల ఆకులను మనం పూజించి ఏదైతే జలాలలో కలిపేటువంటిది అవుతుందో అన్నీ కూడా ఔషధ గుణాలు ఉన్నటువంటి యొక్క వృక్షాలు. తద్వారా పూర్వకాలంలో చెరువులలో నీళ్లు తాగేటువంటి వాళ్ళం మనము. ఆ చెరువులలో ఈ వర్షాకాలంలో కొత్త నీరు ప్రవేశించి అనేకమైనటువంటి వ్యాధులు వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆకులన్నింటినీ కూడా ఆ జలాలలో కలపడం వలన అవి శుద్ధి అయి, అంటే ఫిల్టర్ అయ్యి మనకు తాగడానికి అనుకూలంగా ఉండేటువంటిది. అట్లా ప్రకృతిని ఆరాధిస్తూ దేవుణ్ణి ఏదా ఏ విధంగా ఆరాధించే విశేషం తెలిపేదే ఈ యొక్క వినాయక చవితి పూజా కార్యక్రమం. ఆ యొక్క కార్యక్రమాలను మన సిద్దిపేట గణేష్ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో వైభవంగా జరుపుతున్నాం. ఈ తొమ్మిది రోజుల కార్యక్రమంలో భాగంగా మంగళవారం రోజున గణపతి హోమం అన్నదాన కార్యక్రమం జరిగింది. తర్వాత ఇవాళ స్వామివారి సన్నిధిలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమం జరుగుతుంది. రేపు అనగా శుక్రవారం రోజున లక్ష గరికె అర్చన కార్యక్రమం జరుగుతుంది. శనివారం రోజున ఉదయం పది గంటల కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. సోమవారం రోజున స్వామివారు తొమ్మిది నవరాత్రులు జరుపుకున్నటువంటి స్వామివారిని ఎవరైనా సరే దాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లి బాజా భజంత్రులతో ఆ యొక్క గంగమ్మ తల్లి ఒడిలో కలిపేటివారు. కానీ విశేషంగా ఈసారి మేము ఏం చేస్తున్నామంటే నూట ఎనిమిది కలశాలతో ఆ మహిళలందరినీ పిలిచి వారితో శోభాయాత్ర చేసి స్వయంగా ఆ మహిళలతోనే స్వామివారికి అభిషేకం చేయించి ఇక్కడే నిమజ్జనం చేసి కొత్తగా ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే ప్రకృతిని ఆరాధించే క్రమంలో మనమంతా కూడా పిఓపి వినాయకులను తీసుకుపోయి చెరువులలో కలపడం వలన జలాలన్నీ కలుషితమై జలచరాలన్నీ కూడా చనిపోతున్నాయి. ఆ వాత వాతావరణం అంతా కూడా కలుషితం అయిపోతుంది. పంట పొలాలకు ఆ నీళ్లు వెళ్ళి పంట పొలాలన్నీ కూడా నాశనం అవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క దాన్ని మనం బంద్ చేసుకోవాలి. మట్టి వినాయకులను పెట్టుకొని ఆ మట్టి వినాయకుడిని కూడా తొమ్మిది రాత్రులు జరిగిన తర్వాత పదో రోజు అక్కడే అభిషేకం చేసి నిమజ్జనం చేసి ఆ యొక్క మట్టిని అందరి గృహాలలో చెట్లల్లో ఉంచుకొని భగవంతుణ్ణి ఆరాధించినటువంటి ఆ యొక్క విగ్రహ స్వరూపాన్ని మనం కొలుచుకోవడం వలన మన ఇంట్లో స్వామివారు ఎప్పుడు కూడా ఉండి మనం రక్షిస్తాడు. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేయాలని చెప్పి ప్రారంభిస్తున్నాం. కొత్తగా ఇక్కడే నిమజ్జనాన్ని నూట ఎనిమిది కలశాల ద్వారా స్వామివారిని అభిషేకించి నిమజ్జనం చేస్తున్నాం. అందరూ కూడా ఇదే తరహాలో చేసి మన పర్యావరణాన్ని ప్రకృతిని కాపాడాలని ఈ విధంగా ప్రార్థిస్తున్నాం. మహాగణాధిపతయే నమః.
నవరాత్రోత్సవాలు జరుపుకుందామని మా గుళ్ళో వినాయకుడిని పెట్టుకున్నాము. తొమ్మిది రోజులు విశేషంగా పూజలు జరుగుతూనే ఉంటాయి రోజో రకంగా. ఇందులో భాగంగా మా గుడి అయ్యగారు చిలకమర్రి రమణాచార్యుల గారి ఆలోచనతో మట్టి విగ్రహం పెట్టుకున్నాము. తొమ్మిది రోజులు ఇక్కడనే విశేషంగా పూజ చేసి గుళ్ళనే నిమజ్జనం చేయాలని చూసుకు చేయాలని అనుకుంటున్నాము. అలాగే ఈ విధంగా అందరూ కూడా మట్టి వినాయకులు పెట్టుకొని వాతావరణం చెరువుల్లో కాలువల్లో కాలుష్యం లేకుండా నిమజ్జనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సోమవారము చివరి రోజు సోమవారము నిమజ్జనంలో భాగంగా కలశాలు ఇక్కడ నూ నూట ఎనిమిది కలశాలతో పూజలు చేసి అందులో గంగా నీరు అభిషేకము చేయడానికి తీసుకొని శోభయాత్ర జరుపుకొని అవి తీసుకొని వచ్చి ఇక్కడనే గుళ్ళే గుళ్ళోనే ఈ మండపంలోనే నిమజ్జనము చే అభిషేకం చేసి నిమజ్జనం చేసుకుందామని.
జై శ్రీరామ్. ప్రసన్నాంజనేయ స్వామి, గణేష్ నగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం ట్రస్ట్ ద్వారా నా పేరు మాంకాల చంద్రమౌళి, నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే గణేష్ నవరాత్రి నిమజ్జనం, గణేష్ నవరాత్రుల సందర్భంగా మేము ఇక్కడ నవరాత్రులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈసారి ప్రత్యేకంగా వినాయకుడిని మట్టితో తయారు చేసినటువంటి వినాయకుడిని స్థాపించడం జరిగింది. తర్వాత తదుపరి ఇంకోటి, దీంట్లో ఈ నవరాత్రుల ఉత్సవం ప్రత్యేక సందర్భంగా సహస్ర మన సహస్ర దీపాలంకరణోత్సవము నూట ఎనిమిది కలశాలతోటి ఊరేగింపుగా చేయడం జరిగింది. తదుపరి రోజు ప్రొద్దున సాయంత్రము మేము మన నాలుగు జంటలు, రెండు జంటలు, మూడు జంటలు ఎట్లా వీలుంటే అట్లా రోజు ప్రొద్దున సాయంత్రము పూజ చేయడం జరుగుతున్నది. దినమున ప్రత్యేకంగా నూట ఎనిమిది కలశాలతోటి ప్రత్యేక ఊరేగింపు చేయడం జరుగుతుంది.